ఘనమైన నామమునకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన.
నామానికి అక్షరాలు కనబడతలేదు.
Hello hello. ఎందుకనంటే మనము కూడా ఆయన మాటలు వింటున్న మనము ఆయనని అంగీకరిస్తున్నటువంటి కాగా కాగా
మీరు విధేయులకు పిల్లలై పరిశుద్ధులు.
పరిశుద్ధులు.
పరిశుద్ధులు. అయ్యో, ఆ పిలుపు అన్నది చదవండి ఒకసారి. అదే ఆయన పిలిచిన ప్రకారం ఉన్నాడా? మిమ్మల్ని పిలుచుకున్నాడు యేసు ప్రభు. మిమ్మల్ని పిలిచిన వాడు ఎవరంటే పరిశుద్ధుడు. అపోస్తుల కార్యంలోనే యేసు ప్రభు వారిని విశ్వసించిన వారు ఆయన నీతిమంతులు అనే 26 వచనం. మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు, మనలాంటి భోజనం చేశాడు యేసు ప్రభు, మనలాగే నీళ్లు తాగాడు,
ప్రత్యేకంగా.
పవిత్రముగా ఉన్నాడు. ఇంకా ఎలా ఉన్నాడంటే
పాపులలో చేరక
ఎలా ఉన్నాడంటమ్మా? నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు.
నిష్కల్మషుడు, ప్రత్యేకంగా
అవును.
ఆయన అంత పరిశుద్ధంగా ఇదే శరీరంలో బ్రతికాడు ప్రియులారా. మరి మనము ఆయన విశ్వసించిన మనము ఉండే జీవితమా మందే చెప్పండి.
కాదండి.
ఇప్పుడు ఇందాక మనం వర్తమానానికి ముందు సాక్ష్యం ఇచ్చారు కరుణ్ కుమార్, వారి యొక్క సతీమణి దీవుని కుమారి. ఈ శరీరంలో ఎన్నైతే ఉన్నాయో అన్ని అనుభవాలు చూసేశారు వాళ్ళు. అన్ని అనుభవాలు చూసి ఈ యొక్క విశ్వాస సంబంధమైనటువంటి దేవుని వాక్యాన్ని విన్నారన్నమాట. అంటే యేసు ప్రభు వారిని వారు అంగీకరించడం తెలిసింది. యేసు ప్రభు వారి గురించి వారు స్పష్టంగా తెలిసింది ప్రియులారా. అందుకనే కొలస్సీ పత్రిక 2:2 ఏముంటదంటే, మర్మమైన క్రీస్తును స్పష్టముగా తెలుసుకుంటే హృదయాలకి ఏం కలుగుతుందంటే ఆదరణ కలుగుతుంది అని అన్నాడు ప్రియులారా.
స్పష్టముగా తెలుసుకున్నవారు తమ ఆదరణ.
హృదయానికి ఏం కలుగుతుందంటే యేసు ప్రభు వారిని మీరు స్పష్టంగా తెలుసుకున్నారనుకోండి, ఏనండి అమ్మా, యేసు ప్రభు వారిని స్పష్టంగా తెలుసుకున్నారనుకోండి, మీ హృదయాలకి ఏం కలుగుతుంది?
అవునండి. ఆదరణ కలుగుతుంది.
ఆదరణ.
ఆదరణ కలుగుతుంది అన్నమాట.
ఆమేన్.
ఆదరణ కలుగుతుంది. ఇప్పుడు ఆదరణ కలిగినప్పుడు మీకు ఏం చేస్తారంటే మీరు ఇంకా ఆదరణలో ఉండి విశ్రాంతిలో ఉండి నెమ్మదిలో ఉంటారన్నమాట అండి.
అవును.
అదే అన్నాడు ఇందాక. ఆయన గురించి స్పష్టంగా తెలుసుకోవటం అంటే ఏంటంటే ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు, నిష్కల్మషుడు.
పరిశుద్ధుడు, యథార్థ.
పాపుల్లో చేరక
ఆయన పాపులలో చేరలేదు, పాపం చేయలేదు, పాపం లేనివాడు ఆయన.
ఆమేన్.
యేసు ప్రభు గురించి తెలుసుకున్నది అది. ప్రియులారా ఆలోచించండి. యేసు ప్రభు గురించి మనం ఎలా తెలుసుకున్నామంటే ఆయన దేవుని కుమారుడుగా.
పామునిస్తారు.
పాముని ఇవ్వరు కదా, చేపనే ఇస్తారు. మీకు విషయం తెలిసిన అంటే భూమి మీద ఉన్న తల్లిదండ్రులు ఎలాగ ఆలోచన చేస్తున్నప్పుడు అంటే.
ఆలోచన చేస్తున్నప్పుడు పరలోకుడు నీతిమంతుడు వింటున్నారు, నరకంలో పడేస్తాడు ఆయన. అంటే ఆయన ఏం చేస్తాడంటే శిక్షించి అసలు ఆయన ప్రేమ ఏంటో చూపిస్తాడు ఖచ్చితంగా. అమ్మా అర్థమవుతుందా మీకు? చూపిస్తాడు. యేసు ప్రభు అంత మంచివాడు అమ్మా బాబు, అంత మంచివాడు ఆయన. కానీ ఆయన్ని ఎలా చూపిస్తున్నారంటే అందరినీ విలాన్లాగా చూపిస్తున్నారు. అంటే ఇలాన్ని కూడా ఇలాన్ని ఏం చేస్తాడు అంటే భయంకరుడుగా చూపిస్తున్నారు దేవుణ్ణి. దేవుడు చాలా మంచివాడు, గొప్పవాడు ప్రియులారా, ఆలోచించండి. ఆయన మంచితనాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన మంచితనం ఏంటంటే ఆయన పరిశుద్ధులమే. అయితే ఈ మధ్యలో మనము మరి అబద్ధం ఆడతాము, మరి కొంతమంది పాపం చేస్తారు కదా, మరి పాపం చేస్తారు కదండి, అసలు అబద్ధం ఎందుకు ఆడాలి, మరి పాపం ఎందుకు చేయాలి అని అంటారు. కొంతమంది శరీరంలో ఉన్నవన్నీ కూడా అవి ఏవైతే అయ్యేటప్పటికీ ఏ కార్యక్రమాలైనా సరే శరీర సంబంధమైనటువంటి కార్యక్రమాలలో అమ్మా ఈ సందేహాలు ఉన్నాయా లేదా? లేవంటారా? మరి చాలా మంది క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉన్న వాళ్ళు పాపం చేస్తున్నారు కదండి, మరి ఈ డౌట్స్ ఎందుకున్నాయి, ఎందుకు వాళ్ళు పాపం చేస్తున్నారు అనే ఒక సందేహం మీకు రావచ్చు. ఎందుకు పాపం చేస్తారంటే పాపం చేయడానికి గల కారణం ఏంటంటే జాగ్రత్తగా వినండి. ఒకటి, వర్తమానము వినలేనప్పుడు. రెండు, అంటే వాక్యం వినలేనప్పుడు పాపం. ఇందాకే చదువుకున్నాం కదా మనము, అంటే నేను చెప్పాను, మర్మమైన క్రీస్తును స్పష్టముగా తెలుసుకోకపోతే హృదయంలో ఆదరణ ఉండదు.
తెలుసుకోవారు హృదయాలలో ఆదరణ.
అంటే యేసు ప్రభు గురించి తెలుసుకోలేకపోయారు అనుకోండి, ఆదరణ ఉండదు మాట. ఆదరణ లేనప్పుడు ఏం చేస్తారంటే మనిషి పాపం చేస్తాడనమాట, అంతే కదా. ఇప్పుడు గలతీ 5:22 ఏముంటది అంటే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం అని ఉంటది. ఇప్పుడు మీ హృదయాల నిండా సంతోషం ఉన్నదనుకోండి, ఆనందం ఉన్నదనుకోండి, చేయడు అంటే తప్పు చేయడు మాట. ఇప్పుడు మీకు ఒక విషయం తెలిసిన, జబర్దస్త్ అనగా, సీరియల్ అనగా, లేక సినిమాలు అనగా, లేక ఇంకేంటంటే బ్రాందీ అనగా ఎందుకు తాగుతారు చెప్పండి? అంటే సంతోషం లేక. అంటే సంతోషం అనేది లేకే వీటిలోకి వెళ్తే కొంతమంది సీరియల్కి ఇష్టపడుతూ ఉంటారు. మీకు ఒక విషయం తెలిసిన, ఈ ఎప్పుడైతే వాళ్ళకి సంతోషం లేనప్పుడు, స్ట్రెస్కి వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఒత్తిడికి గురైపోతాడు. ఒత్తిడిలో నుండి రావడానికే ఏం చేస్తారంటే ఇవన్నీ చేస్తారు. ఒత్తిడిలో నుండి బయటికి రావడానికే సినిమాలు కానీ, సీరియల్ కానీ, ఈ లోకంలో ఉన్న ఆల్కహాల్ కానీ.
నేను ఏమంటున్నానంటే ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, ఇప్పుడు యేసు ప్రభు గురించి మీరు స్పష్టంగా తెలుసుకున్నారనుకోండి, యేసు ప్రభు వారి గురించి మీరు స్పష్టంగా తెలుసుకున్నారనుకోండి, మీ హృదయాలకి ఏమొస్తుంది? ఆదరణ వస్తుంది, నెమ్మది వస్తుంది, ఆత్మఫలము యొక్క సంతోషం వస్తుంది. ఇప్పుడు సంతోషం మీకు ఉన్నప్పుడు మీరు లోకంలోనికి వెళ్ళవలసినటువంటి అవసరం ఏంటి? అంతే కదండి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఫుల్గా భోజనం చేసినోడికి భోజనం చేయండి అంటే చేస్తాడా? చెప్పండి స్త్రీలు, మీరు చేస్తారా? అంటే ఆ మాట మీకు అర్థమైందా? ఫుల్గా భోజనం చేశారనుకోండి, భోజనం చేయండి అంటే చేస్తారా? చేయరు. ఎందుకని? కడుపు నిండిపోయింది కాబట్టి, భోజనం చేశారు కాబట్టి. నేను ఒకటి అంటున్నాను, మీకు తెలియాలని చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఆనందం పొందుకున్నారనుకో, అంటే వర్తమానం ద్వారా వాక్యం వింటున్నప్పుడు ఆనందం పొందుకున్నారనుకో, నెమ్మది పొందుకున్నారనుకో, ఆదరణ పొందుకున్నారనుకో, సంతోషం పొందుకున్నారనుకో, ఇప్పుడు మీరు ఇంకో దానిలో సంతోషాన్ని ఎతకాలనుకుంటున్నారా? ఎదుగుతారా? ఎతకరు. అదే అన్నాను నేను, ఆత్మఫలం యొక్క సంతోషం అన్నాడు కదా, సంతోషాన్ని మీరు పొందుకున్నారండి. పిలుపు 4:4 ఏమన్నాడంటే, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభునందు ఆనందించుడి అన్నాడు. మీరు కడుపు నిండా ఆనందం పొందేసుకున్నారు, ఇంకో చోట మీరు ఆనందం ఎదుగుతారా? చెప్పండి, ఆనందం ఎదుగుతారా? ఇప్పుడు చాలా మందికి భూమి మీద ఉన్న మనుషులందరికీ కూడా ఇప్పుడు ఇద్దరు భార్యలు అలా ఒక్కొక్కరు ఉంటారు కదా, వాళ్ళ శరీరాన్ని పెట్టి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఒక భార్యలో అలా ప్రశాంతంగా సంతోషంగా ఉన్నారనుకో, ఇంకొకరితో సంబంధం లేదు. నేనేమంటానంటే ప్రియులారా, లోకంతో లోకం అనేది పాపం కదా, అది అన్ని విధాలుగా. సెల్ ఫోన్ కానీ, కొంతమంది విషయం తెలిసిన మీకు, సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతారు. ఎందుకని? యవనస్తులు ఎక్కువగా దానికి బానిసలు అయిపోతారు. మళ్ళీ పైకి వచ్చి ఏ మనుషుల మధ్య ప్రదర్శించేస్తారు, నవ్వుతూ ఆనందంగా ఉన్నట్టు. బ్రదర్ ఎలా ఉన్నావు అంటే, అన్నా బ్రదర్ చాలా బాగున్నాను అన్నా, ఉంటుంది సంతోషంగా చెప్తూ ఉంటారు. అశ్లీల చిత్రాలు వీటన్నిటిని చూసి వాళ్ళ కళ్ళు పాడైపోతాయి, కన్నులు పాడైపోతాయి, వాళ్ళ శరీరం పాడైపోతాయి, వాళ్ళ ఆలోచనలన్నీ పాడైపోతాయి. కానీ పైకి నటించేస్తారు. పైకి చెప్పండి, వాళ్ళు దానిలో ఎందుకు ఎదుగుతున్నారు? వాళ్ళు దానిలో ఎందుకు ఎదుగుతున్నారంటే వాళ్ళు ఇక్కడ ఆనందం ప్రభునందు ఆనందం పొందుకోలేదు. ప్రభునందు వాళ్ళు ఏం పొందుకోలేదంటే సంతోషం పొందుకోలేదు ప్రియులారా. వాళ్ళు ప్రభునందు సంతోషం ఎతకలేదు కాబట్టి ఈ సంతోషాన్ని ఎక్కడ ఎదుగుతున్నాడు? సినిమాలో ఎదుగుతున్నాడు. ఇక్కడ సంతోషం పొందలేదు కాబట్టి ఇక్కడ ఎదుగుతున్నాడు, సెల్ ఫోన్లో ఆ అశ్లీల చిత్రాలలో ఎదుగుతున్నాడు.
చూసారా ఎంత అపవాది ఎంత మోసం చేస్తుందో. పైకి వచ్చిన తర్వాత మనుషుల మధ్య నటించేస్తారు. ప్రియులారా ఆలోచించండి. నేను ఏమంటున్నానంటే ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే, ఆయన ఎట్టువాడో నువ్వు కూడా అట్టువే. ఆయన ఎట్టువాడు? ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు. కాబట్టి నువ్వు ఆయన గురించి తెలుసుకున్నావు అనుకో, నువ్వు అలా బ్రతుకుతావు అంతే.
ఆమేన్.
అది మాట ప్రియులారా, క్రైస్తవ విశ్వాస జీవితం ఎంత గొప్పదంటే ఆయన ఎట్టువాడో మనం ఆయన గురించి తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆయనకి లాగా ఉంటాం. పాస్టర్ గారు మాకు అసలు పాపం ఎందుకు చేస్తున్నాడో చెప్పండి అని అంటారు మీరు. అదే నేను అంటున్నాను, ఆయన ఎట్టివాడో నువ్వు తెలుసుకోకపోతే పాపం చేసేస్తారన్నమాట. చాలా మంది క్రైస్తవులు విశ్వాసులుగా ఉన్న వాళ్ళు ఇక్కడే తలకిందులు అయిపోతున్నారు ప్రియులారు. మీకు ఒక విషయం తెలిసిన, మీరు ఎప్పుడైతే ఆయన్ని విశ్వసించారో, ఆయన్ని అంగీకరించారో, మీరు పరిశుద్ధులుగా తీర్చబడతారంతే. ఒకసారి హెబ్రీ పత్రిక ఆ మాట చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 14 వచ్చిన చూడండి. ఇప్పుడు నేను అసలు పాపానికి పరిశుద్ధత రక్షణకి పరిశుద్ధత జీవితానికి వ్యత్యాసాన్ని చెప్తున్నాను. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మీ లైఫ్ లాంగ్ అంతా కూడా మీరు సంతోషంగా ఉంటారు. ఈ వర్తమానాలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉంటారు. ఇప్పుడు మీకు ఇందాక సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళ జీవితాల్లో మళ్ళీ ఈ రోజు సాక్ష్యం చెప్పి మళ్ళీ రేపు పొద్దున శరీరంలో కలిసిపోతారనేది కాదు కాదు. చాలా మంది దంచి కొట్టేస్తున్నారు ప్రసంగాలు కానీ లేకపోతే సాక్ష్యాలు కానీ చెప్పేస్తున్నారు, కానీ వాళ్ళ జీవితాలు బాగోలేదు. జీవితాలు బాగోలేనప్పుడు ఏం చేస్తారు? ఇంటున్న వాళ్ళు ఓ చెప్పేస్తున్నారు కానీ ప్రసంగం వాళ్ళ జీవితాలే సరిలేవని కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో అయ్యగారు అయ్యగారు అని ఏదో మెప్పించేస్తారు, కానీ వాళ్ళు కూడా మనసులో అనుకుంటారు, ముందు మీరు మార్చుకోండి అయ్యా అని అంటారు. సాక్ష్యం చెప్పే వాళ్ళని చూసి ఏమంటారు, ఆ సాక్ష్యం చెప్పేస్తున్నారు కానీ వీళ్ళే మారలేదు మంచి. కానీ నిజంగా ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు పాపము చేయరు. అదే అన్నాడు కదండి ఆయన. ఈ వాక్యం వింటున్నప్పుడు పాపము చేయరు. పాపం చేసే వాళ్ళు శోధించబడతారు వాళ్ళు.
ఆమేన్.
ఏమంటే పాపం చేసేవాడు సంతోషంగా ఉంటాడు చెప్పండి? ఏమండి మీకు అసూయ అన్నా సరే అసూయ ఎముకలకు కుళ్ళు అన్నాడు. మీకు అర్థమవుతుందా? సామెతల గ్రంథంలో అన్నాడు. ఈ వచ్చిన వాళ్ళన్నీ ఉన్నాయి ప్రియులారా. ఇప్పుడు అసూయ ఉన్నదనుకో, అసూయ పరుడు సంతోషంగా ఉండలేడు. ఈ అసూయ ఎముకలకు కుళ్ళు అన్నాడు. అంటే ఇంకా వాటి దగ్గరికి వెళ్ళకూడదు. ప్రభు ఈ మాట చెప్పాడండి, సంతోషంగా ఉండలేరు ప్రియులారా. ఆలోచించండి. వాళ్ళ సంతోషం.
విధంగా మీరు ఆయన పిల్లలు కాబట్టి ఈ వాక్యాన్ని తెలుసుకోండి, మీ జీవితాలలోనూ కూడా సంతోషాన్ని అనుభవిస్తారు మీరు. చూడండి ఆ మాట హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 14 వచనము.
ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని
ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఏం చేశారంటే ఒక్క అర్పణ అంటే ఏంటిది అనుకున్నారు? ఒక్క అర్పణ అంటే యేసు ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు ప్రియులారా. ఒకని అవిధేయత వలన మనం అందరం కూడా పాపలం అయితే, ఒకని విధేయత వలన మనం అందరం కూడా ఏమయ్యామంటే ఆయన రక్తాన్ని పెట్టి మనం ఏమయ్యాము?
నీతిమంతులుగా.
నీతిమంతులు అయ్యాము. ఇంకేమయ్యామంటే పరిశుద్ధులుగా తీర్చబడ్డామాట. ఇప్పుడు దేవుని ఎదుట మనము సదాకాలము సంపూర్ణంగా చేశాడమాట. ఇది పోదు. ఇది ఏమ్మా?
ఛార్జింగ్ అయిపోయిందండి.
ఆపేద్దాం. దేనికంటే
మాట్లాడండి,
హలో,
మాట్లాడండి,
మా ఛార్జింగ్ అయిపోయింది, జాగ్రత్తగానండి.
కొంచెం ముందుకు వెళ్ళండి.
ఇప్పుడు చిందించేనా నా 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 వల్ల వింటున్నారమ్మా? దేవుని కుమారి వింటున్నారా మీరు? నేను అనేది ఏంటంటే మనకి రక్షణ మనం ఏదో పని చేస్తే రాలేదు, అది క్రియల మూలంగా కాదు. అది ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము ఒకసారి ఓకే చదవండి అన్న, చదవండి. ఎఫెసీ పత్రిక 2:8 చదవండి.
2:8.
2:8
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది వరమే,
ఇది దేవుని వరమే. ఇది క్రియల వలన,
అది క్రియల వలన కలిగినది కాదు కనుక
అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు.
ఎవడును అతిశయపడ వీలు లేదు. లేదు.
మీకు అర్థమైందని నేను చెప్తున్నా, నేను అప్పుడే 4 వారాల నుండి చెప్తున్నాను కదా. ఒకసారి ఆలోచించండి. రక్షణ ఏంటంటే నీతిమంతులమయ్యాము, రక్షణ ఏంటంటే పరిశుద్ధులమయ్యాము ప్రియులారా. ఈ రక్షణ మీరు ఏదో పాట పాడితే ఇచ్చాడా దేవుడు? పాట పాడితే రక్షణ వచ్చిందా?
రాలేదు.
లేకపోతే దేవుడికి ఏదన్నా చేస్తే అటువారే.
వారు
ఇప్పుడు రాజు కొడుపున పుట్టిన కుమార ప్రభు రాజు అయినప్పుడు మనం ఎవరమండి? మనం కూడా రాజులమే.
రాజులమే.
ఆమేన్.
మరి స్త్రీలు అయితే మీరెవరు?
రాణీలు.
ప్రభువుని పెట్టి విశ్వాసాన్ని పెట్టి రాజులు ఉన్నారు కదా పురుషులు, యేసుక్రీస్తు ద్వారా మేము రాజు. కానీ రాజుల్లా కనపడరాళ్ళు. రాజు అంటే దానికి అర్థం ఏంటి? ఏలుబడి చేయాలి. అన్నీ బలవంతం చేస్తున్నాయి అనుకో, దాని అర్థం ఏంటి? లోకం అంతా బతిమలాడేస్తుంది అనుకో, బతిమలాడేసిన దాన్ని శరీరం ఆశలు ఎక్కువ వచ్చేస్తున్నప్పుడు మనము దాన్ని కనెక్ట్ అయిపోవడం, అది ఏలుబడి చేయడం, అది దాసులు అయిపోవడం కాదు. అది వాటన్నిటినీ ఏలడమే రాజులు ప్రియులరా. ఇది ఒక్కసారే మనకు వచ్చిందన్నమాట. అందుకనే రాజులైన యాజక సమూహం అన్నాడు.
సమూహమును,
మనం ఎవరమంటే భూమి మీద యేసుప్రభు వారిని విశ్వసించిన వారము, రాజులము, యాజకులము. ఇతను యేసుప్రభు ఇచ్చాడు ప్రియులారా, యేసుప్రభు ఇచ్చాడు. కానీ యేసుప్రభు గురించి వింటలేదు ప్రజలందరూ కూడా. మనుషులను ప్రకటించుకుంటున్నారు. వ్యక్తిగత వ్యక్తులు నమ్మకూడదు, వ్యక్తి పూజలు చేయకూడదు మాట. అంటే వ్యక్తులు నమ్మకూడదు. పలానా ఆయన మంచోడండి, పలానా ఆయన గొప్పవాడండి, ఈయన గొప్పవాడండి అని అనకూడదు. ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరిని కూడా మనం గొప్పవాళ్ళుగా పొగడకూడదు ప్రియులారా. గొప్పవాళ్ళుగా పొగిడామనుకోండి మనము, వాళ్ళే మనకి విరోధులు అయిపోతారన్నమాట. వాళ్ళే మనకి విరోధి. ఎవరిని కూడా మనం పొగడకూడదు భూమి మీద. ఎందుకంటే చేస్తుంది. ఎవరినైనా చూడండి, మంచోడు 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 అన్నాం అనుకో, మంచోడు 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 కాస్త చెడ్డోడు అయిపోతాడు. మనం ఎలా ఉంటాడు మన కళ్ళెదురు 2 నెలలు 3 నెలల తర్వాత ఎలా ఉంటుందంటే ఆ మంచోడు కాస్త ఏ రకంగా ఉంటాడో తెలియదు. ఎదురొస్తున్నప్పుడు ఎందుకు నువ్వు ఎదురొస్తున్నావు అని అంటారు అన్నమాట. దెయ్యంలా కనపడుతున్నావు అని అంటారు. ఇది మనుషులు అంటే వాళ్ళు తెలుసా, ఆయన మనల్ని నరకానికి వెళ్ళిపోతున్న వాళ్ళని ఇవాళ ఒక ఆయన చనిపోయాడు. ఆయనకి నిజంగా ఆయనకి నేను నిజంగా ఎంత ప్రయత్నం చేశానంటే, ఒక ఆయన పురుగుల మందు తాగి చచ్చిపోయాడు మాట. ఒక ఆయన ఈరోజే చనిపోయాడు ఆయన. కానీ నేను ఆయన నాకు నా ఫ్రెండ్, ఆయనతో కలిసి పనిచేశాను నేను. కానీ అస్సలు ఆ ఫోన్ ఎత్తడానికి కూడా పాపం మాట్లాడడానికి కూడా ఆయనకి సమయం లేదు. చాలా బిజీగా ఉన్నాను. బిజీ అంటే ఏమి లేదు, ఒత్తిడి. మీకు అర్థమైందా? కొన్ని రోజుల క్రితం తన కుమార్తె చనిపోయింది. ఇటు భార్య, ఇటు ట్రెస్లో ఒత్తిడిలో ఉన్నానమాట. చాలా బిజీగా ఉన్నానండి పాస్టర్ గారు, మీతో మాట్లాడాలి ఉంది, నేను వస్తానండి అని అన్నాడు తప్ప కుమార్ గారు కానీ రాలేదు. ఈరోజు చనిపోయాడు పిల్ల. ఎందుకు అన్నా మంచి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి అంటే నేను చేయండి. మీరు ఎలా జీవిస్తారంటే పరిశుద్ధారంటే పరిశుద్ధులుగా.
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను,
అసూయ, మీ నోట బూతులను.
గలతీ 5 అధ్యాయము 22 వచనం. ఆత్మ ఫలం వస్తే, ఆత్మ ఫలం వచ్చిందనుకోండి, తర్వాత ఏమొస్తుంది? ప్రేమ, సంతోషం వస్తుంది అన్నమాట.
పరిశుద్ధులు పరిశుద్ధులు
పరిశుద్ధులే, పరిశుద్ధులే. యేసు ప్రభు నీతిమంతుడు కాబట్టి మీరు కూడా చెప్పడం ద్వారా
ధర్మం నీతిమంతులు నీతి
విశ్వాసము ద్వారా నేను పరిశుద్ధుడను.
నేను పరిశుద్ధుడును. ఇప్పుడు ఎందుకంటే మేము మళ్ళీ వెళ్ళినప్పుడు మరి మీరు ఉండరు కదా, ఒకవేళ దింపకండి, అలా ఉంచండి కొంచెం. వల్ల మీరు ఏమయ్యారు చెప్పండి? నీతిమంతులు అయ్యారు. ప్రతిరోజును మరి ప్రతిరోజు ఈ రోజు హృదయ పవిత్రత మోపుతున్నారంతే, బొట్ట మోపుకొని.
ధర్మశాస్త్రంలో
భర్త భార్యను, భార్య భర్తను, పిల్లలు తల్లిదండ్రులను, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించు.
అందరూ వెళ్తున్నారు ఖాళీ.